హాయ్ అండి, నమస్తే. నేను ఈ వీడియోలో కేరళ లాటరీ టికెట్ తగిలిందని చెప్పి ఏ విధంగా జనాల్ని లూటీ చేస్తారో తెలుపుతాను. నా ఫ్రెండ్ ఒకడు ఒక పది రోజుల ముందు నాకు కాల్ చేసి సంతోషంగా, నాకు పది లక్షలు కేరళ లాటరీలో తగిలాయిరా, పదివేలు నేను నా అకౌంట్లో పెట్టుకుంటే వాళ్ళు ఆల్రెడీ ఇంకా ప్రాసెసింగ్ మొదలు పెట్టినారంట, అమౌంట్ పంపించేది నాకు, జిఎస్టీ కట్ అవుతుందంట, ఆ కట్ అయిపోయి మిగతా అమౌంట్ అంతా పది లక్షలు నా అకౌంట్లోకి చేరుతాయంట అని ప్రూఫ్స్తో సహా పెట్టినాడు. ఈ విధంగా వాళ్ళు సెండ్ చేశారు, ప్రాసెసింగ్ జరుగుతుంది అని. మనం నేను కూడా ఏమనుకున్నా అంటే, సరే వింటుంటాం కదా న్యూస్లో కేరళ లాటరీ ఇంత తగిలింది అంత తగిలిందని, నిజమేనేమో అని. సరే నాకు కూడా దాని గురించి సరిగ్గా తెలీదు, నువ్వు పదివేలు నీ అకౌంట్లో పెట్టుకో, వాళ్ళకైతే పంపించొద్దు, ఒకవేళ ఓటీపీలు అలాంటివి ఏమైనా అడిగినా చెప్పొద్దు, నీ అకౌంట్లో పెట్టుకో, సరే కట్ అయ్యి నీ దాంట్లో పడితే పోయి విత్డ్రా చేసుకో అని చెప్పి, అంతట్లోపు నేను కనుక్కుంటానులే అని చెప్పి కట్ చేసి నేను యూట్యూబ్లో చెక్ చేసిన, సెర్చ్ చేసిన కేరళ లాటరీ ఏమి దీని పరిస్థితి ఏమి అని. అప్పుడు నాకు తెలిసింది ఏమంటే, కేరళ లాటరీ టికెట్ అనేది ఆన్లైన్లో అమ్మరు, ఓన్లీ షాప్స్ ద్వారా, అది కూడా ఓన్లీ కేరళలో ఉన్న సిటిజన్స్ మాత్రమే అవి కొనడానికి వీలుంటుంది. ఈ బయట ఇట్లా మన ఏపీ, తెలంగాణ ఇట్లా ఎవరు కొన్నా అది చెల్లదు. ఇదంతా చూసి ఇది నేను ఇక్కడ సెర్చ్ చేస్తుంటే తనకి ఆలోపు వాళ్ళు కాల్ చేసి, పదివేలు నీ అకౌంట్లో పెట్టుకుంటే రావు, మాకు పంపిస్తే మేము ప్రాసెసింగ్ చేసేసి నీకు పంపిస్తాము అక్కడ. ఈ విధంగా తనని ట్రాప్లో వేయడానికి చూశారు. కానీ నేను అతనికి ఆల్రెడీ చెప్పి పెట్టినా, నువ్వు మాత్రం అమౌంట్ పంపిద్దు అని. నేను ఇక్కడ సెర్చ్ చేసిన వెంటనే ఒక రెండు మూడు నిమిషాల్లో వెంటనే అతనికి కాల్ చేసి, లేదు ఇది ఫ్రాడ్, అసలు ఇట్లా అమ్మేదే లేదంట, నువ్వు వాళ్ళకి డబ్బులు పంపించొద్దు అని చెప్పిన. అతనికి కూడా ఐడియా వచ్చేసింది, వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి ఇది మోసం జరిగింది అని. వాళ్ళని తిట్టి
అరే జఫా రాజా జంగిల్ రాజా పెట్రా ఫోను లకడీ కపాల్.
చాలా బాధపడిపోయినాడు.